అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఉచిత దర్శనం కోసం ఆరు కంపార్ట్మెంట్లలో భక్తులైతే వేచి ఉంటున్నారు. సర్వదర్శనం భక్తులకు పది గంటల సమయం అయితే పడుతుంది. భక్తులు గమనించాలి. మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనంకు ఒకటి నుంచి మూడు గంటల సమయం అయితే పడుతుంది. సర్వదర్శనం టోకెన్ పొందిన భక్తులకు మూడు నుంచి ఐదు గంటల సమయం అయితే పడుతుంది. నిన్న స్వామివారిని డెబ్బై ఏడు వేల నూట ఎనభై ఐదు మంది భక్తులైతే దర్శించుకోవడం జరిగింది. నిన్న స్వామివారికి ఇరవై మూడు వేల తొంభై ఎనిమిది మంది భక్తులైతే తలనీలాలు సమర్పించుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న స్వామివారి హుండీ ఆదాయం చూసుకున్నట్లయితే మూడు పాయింట్ ఆరు కోట్లు రావడం జరిగిందని టీటీడీ అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. భక్తులకు ముఖ్య గమనిక, క్యూలైన్లలో వేచి ఉంటున్న భక్తులు జాగ్రత్తగా ఉండాలని టీటీడీ అధిష్టానం అయితే సూచనలు చెప్పడం జరిగింది.